కొత్తిల్లు కంప్లీట్ అయిపోయింది, శివరాత్రి పండుగ వచ్చేసింది. సో మేము నది స్నానానికి అయితే వెళ్తున్నాం అనమాట, పిల్లల్ని తీసుకొని. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఫస్ట్ టైం ఇలా శివరాత్రికి నది స్నానానికి వెళ్ళడము. కృష్ణానది దగ్గరలోనే ఉంది మాకు, అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. మా తోటి కోడళ్ళం అందరం కలిసి వెళ్తున్నాము. ఫస్ట్ టైం వీళ్ళు నాకు ఫోన్ చేసి వెళ్దామా అని అడిగి తీసుకొని వెళ్ళేది ఫస్ట్ టైం. ఎప్పుడు వీళ్ళు వీళ్ళు వెళ్తారు, ఇవాళ ఎట్లనో గుర్తొచ్చాను రా నేను.
వీళ్ళు ప్రతి ప్రతి సంవత్సరం కుంభమేళకి వెళ్తారండి.
కాదు కోతి, బీచ్కి వెళ్ళారు అక్క వాళ్ళు, పుట్ట దగ్గరికి కలిసి వెళ్తారు.
ఏమండి ఆగండి ఒక నిమిషం, నేను ఊరికే సంవత్సరానికి ఒకసారి కుంభమేళ అన్న, సంవత్సరానికి ఒకసారి కుంభమేళ జరగదండి.
కుంభమేళ ఉండదు. మొత్తానికి ఇవాళ మా అక్కకి మరి ఇక నన్ను తీసుకుని వెళ్తున్నారు.
రే రారా తమ్ముడు.
రే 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 రే. కుంభమేళంలో లాస్ట్ డే అంటండి శివరాత్రి రోజుది, అందుకనే ఇక్కడ ప్రతి ఒక్కరు నది స్నానానికి వస్తారంట. నేను శివరాత్రి స్పెషల్ గా నది స్నానం అనుకున్నా, కాదు అది లాస్ట్ అన్న కానీ దగ్గరలో ఉన్న
అంత దూరం వెళ్ళని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అందుబాటులో ఉన్న నా దగ్గరికి వచ్చి స్నానం చేస్తున్నారు.
సో మేము కృష్ణా నదికి వచ్చామా.
సో అదిగోండి ఫ్రెండ్స్, ఫ్లైట్ చూడండి అంత కింద నుంచి వెళ్తుందా, ఏది ఇది కనబడుతుందా?
బాయ్ బాయ్.
వెళ్దాం. ఇదిగోండి దుర్గమ్మ టెంపుల్ కూడా ఇక్కడే ఉంది, చూస్తున్నారుగా దుర్గమ్మ టెంపుల్. మా వదిన వాళ్ళు అందరూ వచ్చారనమాట. నేను, లక్కీ గాడు, బాబాయ్ గాడు, మా వదిన, ఇంకో వదిన ప్రసన్న, ఇంకో వదిన. ఏంది నువ్వు ఇంకా కింద దిగలేదా? అరే నేను లాకేయలేదురా. ఫ్రెండ్స్ ఇదిగోండి మొత్తానికి అయితే వచ్చాము. మస్తు ఇది ఉందండి, పూజలు చేసి ఉంటారు, భయంకరంగా ఉంది. రోగాలు ఎందుకురా ఊరికే వచ్చేస్తాయి. పోన్లే నీళ్ళు నీట్గా ఉన్నాయి, గలీజ్ లేకుండా. ఇదిగోండి మా వాళ్ళు అటు దిగుతున్నారు. ఇంకా వీడియో తీయనులేండి, ఆడవాళ్ళు వాళ్ళు ఉంటారు ఇబ్బంది పడతారు, ఇంకా తీయను ఆపేస్తా. కుదిరితే మనోళ్ళు పడేలాగా తీస్తా. ఇదిగోండి దిగుతున్నారు నీళ్ళలోకి. వాడిని మాకు ఇచ్చేయండి, ఇక్కడ ఆడుకుంటాడు. ట్రైన్ వెళ్తుందండి. నేను కూడా మస్తుకు దిగి వాళ్ళని ఆడిపిచ్చేసి వచ్చేసానండి. ఎందుకంటే వీడియో ఎడిట్ చేయాలి, టైం అవుతుంది కాబట్టి. ఇప్పుడు వీడియో ఎడిట్ చేసి ఉంచితే గబాలు ఇంటికి వెళ్ళిపోయి అది వాయిస్ చెప్పేసి అప్లోడ్ చేసేయచ్చు అనమాట. అందుకోసం చెప్పేసి అయితే నేను వచ్చేసాను. మా వాళ్ళు రే రే ఉన్నాయి రా అయ్యి అయ్యి ఎందుకురా నీకు ఉన్నాయి. అది అయిపోయిందండి, అందరం బయటకు వచ్చేసాము. ఇదిగో చీకటి కూడా పడిపోయింది, చాలామంది అయితే ఇదిగో వెళ్ళిపోయారు, మ్యాక్సిమం లేరు. మాది కూడా అయిపోయింది. ఇదిగో మా వాళ్ళు వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. సో ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. సో మేము కుంభమేళ ఇలా జరుపుకున్నాం. ఏ బావా, కుంభమేళ ఇదిగో ఇలా జరుపుకున్నామండి మేము.
ట్వంటీ సెవెంత్ నండి ఇది గురువారం రోజున ఎలివేషన్కి అయితే ఎలివేషన్కి అయితే కలర్స్ వేస్తున్నారు. ఇదంతా గ్రే చేశారు, బార్డర్స్ అవన్నీ అవుతున్నాయి. ఇంకా గేటుకి పెట్టించేసిన గ్రిల్స్, అదే పైకి ఎక్కడానికి పెట్టిన గ్రిల్స్ కానీ అవన్నీ అవుతున్నాయి. మెయిన్ ఇక్కడ మనకి సీలింగ్కి ఇది ఒక కలర్ వేసారండి, వుడ్ కలర్. దాంట్లో చూసారా డిఫరెంట్గా ఇలా పెట్టించారు, చాలా బాగుంది కదా, భలే అనిపించింది నాకైతే, బాగా నచ్చింది. ఇదంతా మ్యాగీ వచ్చాక తీస్తారు అనుకొని వెయిట్ చేశాను, ఆయన రావడానికి ఇంకా లేట్ అయ్యేలా ఉంది. ఏవో కలర్స్ రాంగ్ వస్తేనే అవి మార్చడానికి వెళ్ళారనమాట. చాలా చాలా బాగుంది కదా, సూపర్ ఉందన్నమాట. సో లుక్ ఫస్ట్ ప్లేన్ వేసినప్పుడు అరే ప్లేన్ బాగాలేదే అనిపించింది, బట్ ఇలా దీన్ని ఏమంటారు, ఈ ఇట్లా స్ట్రిప్స్ లాగా రావడం, ఇలా వుడ్ లాగా రావడం అనేది బాగుందన్నమాట. సో ఇది ఇక్కడ చేశారు. ఇవాళ వచ్చేసి ఈ సీలింగ్కి ఇలా చేశారు, పైన ఇక్కడేమో ఇదో డిజైన్ కనపడుతుందా మీకు? నేను ఆ లైట్లో ఆపుతున్నప్పుడు కనిపించింది మీకు. ఇదిగోండి ఇలా కనపడిందా? ఇది ఒక డిజైన్ అన్నమాట, బాగుంది. ఈ వుడ్కి ఇది సూపర్గా సెట్ అయిందనమాట. మొత్తం మొత్తం లోపల పెయింట్లు వేయడం కానివ్వండి అదంతా అయిపోయింది. ఓన్లీ ఇప్పుడు ఈ డోర్స్ ఉంటాయి కదా, ఈ డోర్స్కి సైడ్లకు వేసి అండ్ గుమ్మాలు గుమ్మాలు వేస్తే ఇంకా టోటల్గా కంప్లీట్ అయిపోయినట్టే కింద పెయింటింగ్. సో తొందరలోనే ఇవాళ అమావాస్య అంటే ఈరోజు స్టార్ట్ అవుద్దంట, రేపు ఎర్లీ మార్నింగ్ ఎయిట్ కల్లా కంప్లీట్ అవుద్దంట. రేపు శుక్రవారం, రేపు కూడా అవ్వదు. ఇంకా శనివారం రోజున మొత్తం షిఫ్ట్ అయితే చేస్తామన్నమాట. శనివారం నుంచి స్టార్ట్ చేస్తాము. మరి అది ఎప్పటికి అవుద్దో ఏంటో చూడాలి. చాలా బాగుంది కదా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. ఇదిగోండి పొద్దు పొద్దున్నే పెయింటింగ్ చేసే వాళ్ళు వచ్చారనమాట. ఎలివేషన్ అయితే వేస్తున్నారు చూడండి. ఎలివేషన్కి అయితే పెయింటింగ్లు అనేవి జరుగుతున్నాయి. ఆ రాడ్లు కూడా వేస్తున్నారండి, బ్లాక్ ఉన్నాయి కదా వాటికి కూడా. ఇదిగోండి నేను చూపించా కదా వీటికి వేరే వచ్చిద్ది అని చెప్పేసి, ఇదిగోండి ఇలా వచ్చిద్ది. పైన గ్లాసీ ఫినిషింగ్ వేస్తారంటే అప్పుడు క్లియర్ కనబడిద్ది అంట, వుడ్ స్టైల్ అనమాట.
ఇదిగోండి పైన వైట్ వేస్తున్నారు షెల్ఫుల్లో, లోపలేమో అయిపోయింది, ఆల్మోస్ట్ డన్ అనమాట. ఇంకొక కోటింగ్ ఉంది ఇటువైపు, ఇదిగో ఇది కూడా వేయించేసాను. ఇంకొక కోటింగ్ ఉంది అక్కడ, ఆ ఒక్క కోటింగ్ వేయాలి, అది వేసి ఇది అయిపోయినట్టే. ఇది మొత్తం రెండు కోటింగ్లు వేసారు, అంత కంప్లీట్. ఇది ఇంక బ్యాలెన్స్ ఏం లేదు. ఈ గుమ్మాలు ఉన్నాయి, గుమ్మాలు వరకు వేస్తారనమాట. గుమ్మాలు ఈ రెడ్ వేసారు. ఇక్కడ ఎలివేషన్కి మస్తు కలర్లు వస్తున్నాయి అన్నమాట. ఇవి నేను తర్వాత చూపిస్తాను మీకు, ఫైనల్ లుక్ చూపించాలిగా. మొత్తం ఇప్పుడు చూపించేస్తే గృహప్రవేశం అదే అదేంటిది హోమ్ టూరు మీకు బాగుండాలి కదా, వాటి కోసం ఆపుతాను అనమాట. ఓకేనా? వా ఏమన్నా లుక్ వచ్చింది గురు, బాగుంది.
పాయింట్లు కొట్టారా మొదలు.
ఇదిగోండి బ్లూ వేస్తే ఇలా వస్తుంది లుక్.
నా సాయంత్రం మొత్తం ఎలివేషన్.